టిఆర్ఎస్ పార్టీ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బోయిన్పల్లి మండల కేంద్రంలో టీఆర్ఎస్ మండల అధ్యక్షులు కత్తెరపాక కొండయ్య జెండా ఆవిష్కరించారు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి, తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొండయ్య మాట్లాడుతూ ఈరోజు పార్టీ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరణ చేసిన తొలి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో తలపెట్టిన సభకు వెళ్లేందుకు కార్యకర్తలు, ప్రజలు వస్తున్నారని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాజీ సీఎం కేసీఆర్ రైతులకు, ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు తప్ప ఏమీ చేయడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రవిశంకర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, కేసీఆర్ గారి
బోయినపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా కార్యక్రమం చేయడం జరిగింది. బోయినపల్లి మండల ప్రజలందరికీ బీఆర్ఎస్ రజతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ స్థాపించి తెలంగాణను సాధించి 10 సంవత్సరాలు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమానంగా నడిపి ప్రజలకు ఎంతో మేలు చేసినారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము కనీసము సాగుకు, తాగడానికి నీళ్లు కూడా ఇవ్వడం లేదు.